ఇద్దరు ప్రయాణికులు ఒకే దారిలో నడుచుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ఒక ప్రయాణికుడి దగ్గర లాంతరు ఉంది, ఇంకో ప్రయాణికుడి దగ్గర లాంతరు లేదు. కానీ ఇద్దరూ పక్కపక్కనే నడుచుకుంటూ వెళ్లడం వల్ల వెలుగు వారు నడిచే మార్గంలో పడి దారి స్పష్టంగా కనపడుతుంది. దీపం ఉన్న వ్యక్తి ఎంత సులభంగా అడుగులు వేస్తున్నాడో, దీపం లేని వ్యక్తి కూడా అంత సులభంగానూ అడుగులు వేస్తున్నాడు. లాంతరు లేని వ్యక్తి తన దగ్గర లాంతరు లేదని అసలు బెంగే పడలేదు. అలా ఆ ఇద్దరు ప్రయాణికులు చాలా దూరం నడిచిన తరువాత ఒక నాలుగు రోడ్ల కూడలి దగ్గరికి చేరుకున్నారు. అప్పటిదాకా వారిద్దరూ వారి ప్రయాణాన్ని చాలా సాఫీగా సాగించారు. కానీ అక్కడి నుంచి వాళ్ళ దారులు వేరయ్యాయి. లాంతరు ఉన్న ప్రయాణికుడు కుడివైపుకు, లాంతరు లేని ప్రయాణికుడు ఎడమవైపుకి వెళ్ళాలి. లాంతరు ఉన్న వ్యక్తి కుడివైపునకు తిరిగి వెళ్ళిపోయాడు. కాంతి కూడా అతనికి దారి చూపిస్తూ అతనితో పాటే వెళ్ళిపోయింది. కానీ లాంతరు లేని వ్యక్తి ఎడమవైపునకు తిరిగి పదడుగులు వేశాడో లేదో కాలు ముందుకు కదల్లేదు. దానికి కారణం చిమ్మ చీకటి. అప్పుడు అతనికి ఏడుపు వచ్చింది. లాంతరు ఉన్న ప్రయాణికుడిని తలుచుకున్నాడు. అతను నా పక్కన ఉన్నంతసేపు నా ప్రయాణం చాలా సాఫీగా సాగిపోయింది. అతను వెళ్ళిపోవడంతో నా మార్గం అంధకారమే అయ్యింది. నా దగ్గర కూడా చిన్న దీపం ఉంటే ఎంత బాగున్నో, నా ప్రయాణం కూడా సాఫీగా సాగేది కదా అంటూ బాధపడ్డాడు. ఇక్కడ మనం ఎప్పటికీ మర్చిపోలేని ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఈ కథలోలాగే మనకి కూడా ఇతరులు కొంతవరకే మార్గాన్ని చూపిస్తారు. ఆ తరువాత మన దారి మనమే వెతుక్కోవాలి. చివరిదాకా ఎవరూ ఎవరికీ దారి చూపించలేరు. మనకు విద్య నేర్పే గురువు చేసే పని కూడా ఇదే. గురువు దగ్గర ఉన్న కాంతి కొంతవరకే మనకి దారి చూపిస్తుంది. గురువు దగ్గర ఉన్న కాంతిని ఉపయోగించుకుని శిష్యులు కూడా తమ జ్ఞానదీపాన్ని వెలిగించుకున్న నాడే వారి ప్రయాణాన్ని చివరి వరకు ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయగలరు.